కర్నూలు నగరంలోని లక్ష్మీనగర్ వికాస్ స్కూల్లో గత నెల రోజులుగా చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమ్మర్ క్యాంప్ కార్యక్రమం ఘనంగా ముగిసింది. సమ్మర్ క్యాంపుకు హాజరైన వంద మంది విద్యార్థులకు రోజువారీగా నీతి కథలను చెప్పడంతో పాటు డ్రాయింగ్, చెస్, టెన్నిస్ లాంటి ఆటలను నేర్పించడం, మ్యాథ్స్, సైన్స్ లో మెలకువలు చెప్పడంతో పాటు విద్యార్థుల్లో దాగున్న సృజనాత్మక అంశాలకు మేలుకొల్పడం సంతోషకరమని విద్యార్థులు తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. చిల్డ్రన్స్ క్లబ్ జిల్లా కన్వీనర్ ఎస్ ఉమాదేవి అధ్యక్షతన జరిగిన ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ వైద్యులు doctor Bharat, Indian bank manager Shruti Reddy హాజరై మాట్లాడారు. పదవ తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన రెండు స్కూల్లోని పన్నెండు మంది విద్యార్థులకు వారి తల్లిదండ్రులతో కలిపి శాలువ కప్పి సన్మానించి బహుమతులను అందజేశారు. కార్యక్రమానికి హాజరైన ఒక అతిథి చిల్డ్రన్ క్లబ్ తరపున పదవ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థికి ఐదు వేల రూపాయలు సహాయం చేశారు. ప్రతి సంవత్సరం మరింత ఉత్సాహంగా సమ్మర్ క్యాంప్ నిర్వహించుకునేలా ఇరవై తొమ్మిది మంది విద్యార్థులతో కాన్వెయింగ్ ఏర్పాటు కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. కమిటీని కన్వీనర్ గా హిమబిందు, కో కన్వీనర్ గా అఖిల్లను ఎన్నుకున్నారు. కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులు రఘుబాబు, ప్రసాద్ శర్మ, బసవరాజు, వెంకటేష్, శేషాద్రి, గువేరా తదితరులు పాల్గొన్నారు.
సారీ, ఒక్క ఫైవ్ మినిట్స్ తీసుకుంటా. చాలా సెన్సిటివ్ ఉన్నారనమాట. టెన్త్లో మార్కులు రాలేదనో, టెన్త్ మార్క్స్ ఇంటర్కి పనికొస్తాయి తప్ప నెక్స్ట్ పని అంటే రావని కాదు, నెక్స్ట్ మళ్ళీ కష్టపడాలి. మళ్ళీ ఇంటర్లో మార్క్స్ రాలేదనో చిన్న చిన్న వాటికి సెన్సిటివ్ అయిపోతున్నారు. పేరెంట్స్ కూడా ఏంటంటే వస్తే ఓకే, రాకపోతే డబల్ ఓకే అనేలా ఉండాలి. కానీ వాళ్ళకు వచ్చాయి నీకెందుకు రాలేదని దయచేసి క్వశ్చన్ చేయకండి. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్న సూసైడ్, స్టూడెంట్స్ డెత్స్, ఇవన్నీ కేవలం మార్క్స్ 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 ఓరియంటెడే ఉంటున్నాయి. దయచేసి పేరెంట్స్కి విన్నపం ఏంటంటే, అవును టెన్త్లో రాలేదు, నాకు కూడా టెన్త్లో తక్కువ వచ్చాయి, ఇప్పుడు నాకంటే ఎక్కువ వచ్చిన వాళ్ళకంటే కొంచెం హయ్యర్ ప్రొఫెషన్లోనే నేను ఉన్నా, కాబట్టి మీరు పిల్లల్ని డిగ్రేడ్ చేయకండి దయచేసి. వాళ్ళు ఒక్కో స్టేజ్లో ఒక్కొక్కరు మారిపోతారు. మనం ఎంత కష్టమన్నా ఇంకోటి మన దైవానుగ్రహం కూడా ఒకటి ఉండాలి. మనం ఇండియాని ఎలా ప్రేమ
క్యాంప్ ఏర్పాటు చేస్తామో ఆ సమ్మర్ క్యాంప్ లో ప్రతి పిల్లలు కూడా మీరు చూసుంటారు, పేరెంట్స్ ప్రతి సంవత్సరం కూడా మన పిల్లలు ఎలా ఉంటున్నారు చిల్డ్రన్స్ క్లబ్ వచ్చిన తర్వాత అంతకు ముందు కూడా అనేది మీరు ఒకసారి గమనించుకోవాలి. అలాగే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోన చాలా మంది మనం పేరెంట్స్ గా ఉన్నాము. అలాగే పిల్లలు కూడా సెల్ ఫోన్ కి బాగా అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతున్నారు.
కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లోన మనకు హడావుడిగా ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లోన తల్లి తండ్రి ఇద్దరు సంపాదిస్తే తప్ప పిల్లల్ని చదివించుకోవడం కానీ మనము ఆర్థికంగా ముందుకు వెళ్ళి మన కుటుంబంని నడిపించుకోవడంలో అయితేనేమి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. కానీ వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఏం తింటున్నారు అనే ఇది కూడా మనము గమనించలేని పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నాము. తల్లులు ఒక పక్క, తండ్రి ఒక పక్క సెల్ చూస్తుంటే మన పిల్లలు కూడా సెల్ చూస్తా ఉన్నారు. నిజమా కాదా చెప్పండి? కానీ సెల్ అనేది చాలా అవసరము, తర్వాత దాని నుండి చాలా నష్టాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం ఈ చిల్డ్రన్స్ క్లబ్ ద్వారా ప్రతి ఒక్కటి మ్యాథ్స్ కు సంబంధించి కానీ, సైన్స్ కు సంబంధించి కానీ, ఆటలకు సంబంధించి కానీ, ఇప్పుడు చూసారు చాలా మంది చిన్నారులు ఎలా డ్యాన్స్ చేస్తారు, చాలా కోలాహలంగా ఉంది మనకు ఇక్కడంతా. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భరత్ సార్ గారు, జంధ్యాల రఘుబాబు సార్ గారు, అలాగే బసవరాజ్ సార్ గారు, మన శృతి మేడం గారు, అలాగే ప్రతిరోజు కూడా మనకు అనేక విషయాలు చెప్తూ ఈ ఇరవై రోజులతో ఈ ఇరవై రోజులు చాలా కష్టపడి కోఆర్డినేటర్ గారు మనకు పద్మజ గారు ఉన్నారు. పద్మజ గారు, అలాగే వృత్తిదారుల సంఘం నాయకులు శేషాద్రి గారు, అలాగే ఎల్లగౌడ్ గారు, వీళ్ళందరికీ కూడా చిల్డ్రన్స్ క్లబ్ తరపున పేరు పేరున ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ సదస్సును ఉద్దేశించి, అంటే అమ్మ మీరు ఎక్కువ ఏ టైం అనేది ఏం కాదు, మనం ప్రతి సంవత్సరము చిల్డ్రన్స్ క్లబ్ తో పాటు టెన్త్ క్లాస్ లో మన ఏరియాలో ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఫస్ట్ సెకండ్ ఎవరైతే వచ్చారో వాళ్ళ పేరెంట్స్ ని అభినందించి పిల్లలకు ఒక జ్ఞాపికను అందజేయడము మనము ఆ ఆనవాయితీగా ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఈ రోజు మనం అందరం కూడా ఇక్కడ ఉన్నాము. ముఖ్యంగా ఈ చిల్డ్రన్స్ క్లబ్ ని ఉద్దేశించి అలాగే ఆ టెన్త్ క్లాసు ఉత్తీర్ణత అయినటువంటి విద్యార్థిని విద్యార్థులని ఆ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా భరత్ సార్ గారిని కోరుకుంటున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలకి, ఈ అవకాశం ఇచ్చిన కర్నూలు చిల్డ్రన్స్ క్లబ్ వాళ్ళకి మనస్ఫూర్తిగా నా అభినందనలు. ప్రతి సంవత్సరము ఎంతో ఆ అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. అట్లే ఎంతో మంది ఆ మంచిగా ఉత్తీర్ణులైన పిల్లలకు వాళ్ళకి భవిష్యత్తు ఆ, ఇంకా బాగుండాలని ఆశిస్తూ ఇతర స్టూడెంట్స్ ని ఉత్తేజపరచాలని చెప్పి వాళ్ళకి బహుమతులు ఇవ్వడము, ఇట్లా చాలా ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇంత క్రమశిక్షణగా చేస్తుండడం అనేది చాలా అభినందనీయం.
మనకు ఇప్పుడు మేడం ఉమా మేడం గారు చెప్పినట్టు సెల్ ఫోన్ అడిక్షన్ అనేది ఇప్పుడు సమాజంలో చాలా ఎక్కువ ఉంది. ఇది ఎలా అనేది మనము పెద్దలుగా పిల్లలకు నేర్పించాలి. సో ఇప్పుడు ఇలాగ సోషల్ గ్యాదరింగ్స్ లో చేరి ఒక పది మంది పెద్దవాళ్ళు చెప్పే మాటలు విని మనము మన పిల్లలకి అవన్నీ అర్థమయ్యేటట్టు చెప్తే వాళ్ళు వాటిని పబ్జి లాంటి గేమ్స్ ఆడడానికో లేకుంటే అనేక రకాల ఆ, అసాంఘిక కార్యక్రమాలకి వాడకుండా వాళ్ళ జీవితంలో ముందుకు పోవడానికి ఉపయోగపడుతుంది. సో ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని సైన్స్ ని మంచిగా మంచికి వాడడం ఎలా అనేది నేర్చుకుంటూ మన జీవితాన్ని, పది మంది జీవితాల్ని బాగుపరిచే కార్యక్రమాలు చేయడం అనేది ఎలా అనేది పిల్లలకి ఇప్పటి నుంచే అలవాటు చేసే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఎంతో అభినందనీయము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
చాలా విషయాలు మనము సెల్ ఫోన్ ద్వారా, అంటే ఇప్పుడు మనం చూసాం నీటికి సంబంధించి నీటు ఒక అమ్మాయి అంటే ఈ సెల్ ద్వారానే ప్రపంచానికి తను ఒక గుర్తింపు అయ్యింది. కాబట్టి మనం కూడా మన పిల్లలు ఏం చదువుతున్నారు ఏంటి అనేది కూడా మనం ప్రతిరోజు గమనిస్తూ ఉండాలి. అలాగే వాళ్ళని మంచి దారిలోకి తీసుకొని రావాలంటే తల్లిదండ్రులు కీలక పాత్ర వహించాలి. కాబట్టి చాలా విషయాలు చెప్పారు భరత్ సార్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు జంధ్యాల రఘుబాబు సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న డాక్టర్ భరత్ గారు, బ్రాంచ్ మేనేజర్ మేడం గారు, బసవరాజు గారు, అలాగే ఇక్కడికి వచ్చిన చిన్న పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు. ఆ తల్లులు అనాల్సిందేమో, తండ్రులు కనపడడం లేదు నాకు, అంత తల్లులే వచ్చారు. నిజంగా రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రతి సంవత్సరం పెడుతున్నాను. ఈ అప్రత అప్రతిహితంగా జరగాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
Thank you sir. ఇప్పుడు మనకు ఇండియన్ బ్యాంక్ బ్యాంక్ మేనేజర్ గారు మేడం శృతి మేడం గారు, Indian bank Indian bank bank manager madam గారు శృతి మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే ఈ ఉత్సవంలా అనిపిస్తుంది నాకైతే. ఈ ఉత్సవంకి హాజరైన పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, అలాగే జస్ట్ వీక్షించడానికి కూడా చాలా మంది వచ్చారు. అయితే చాలా హ్యాపీ ఉంది. నేను అక్కడ వాళ్ళని అడిగా, వీళ్ళందరూ పార్టిసిపేట్ చేశారా అంటే, లేదు మేడం దీంట్లో చాలా మంది ఆడియన్స్ అని. అంటే ఒక ఏరియాని ఈ కర్నూలు చిల్డ్రన్స్ క్లబ్ వాళ్ళు కట్టి పడేశారనమాట. ఇలా మొత్తం కర్నూలు అంతా పాపులర్ అయిపోతే బాగుంటది కదా.
ఎంత ఫీ తీసుకున్నారమ్మా అని అడిగా. అంటే లేదు మేడం ఫ్రీ ఫ్రీ అన్నారు. అంటే ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ కంటే ఫిఫ్టీ ఇంకా బాగుంది. అలా ఫ్రీ ఫ్రీగా వస్తే ఏది మనం బాగా నేర్చుకోం కదా, డబ్బులు ఇస్తేనే బాగా నేర్చుకుంటాం. ఇంకోటి, చిల్డ్రన్స్ అందరు బాగున్నారా? బాగా ఎంజాయ్ చేశారా సమ్మర్ క్యాంప్? డాన్స్ నేర్చుకున్నారా? పాటలు, స్టోరీస్, మ్యాథ్స్? నెక్స్ట్ ఇయర్ కూడా వస్తారా? మీ ఫ్రెండ్స్ కూడా తీసుకొస్తారా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. అయితే ఈ ఎస్ఎస్ అనే రెస్పాన్స్ ఏంటంటే ఈ కర్నూలు చిల్డ్రన్స్ క్లబ్ వాళ్ళ సక్సెస్ కి ఇది ఒక నిదర్శనం అన్నమాట. My heartiest congratulations to Kurnool Children's Club convener and its members. ఇలా ఒక ప్రోగ్రామ్ అనుకొని చేయడం ఇది అంటే ఒక ప్లానింగ్ ఉండాలి, దానికి ఒక ఖర్చు ఉండాలి. ఆ వాళ్ళు పిల్లల్ని అంటే పెద్దోళ్ళకి ఎలా అయినా చెప్పొచ్చు, కానీ పిల్లలకి చెప్పడం ఒక కళ, ఆ అది చెప్పే వాళ్ళు ఉండాలి. కాబట్టి ఇంత twenty days is not easy. ఈ ప్రోగ్రామ్ ని ఇంత సక్సెస్ చేసినందుకు ఫస్ట్ కర్నూలు చిల్డ్రన్స్ క్లబ్ వారికి నా కృతజ్ఞతలు అండ్ అభిమన్ అభివందనలు. మొన్న ఇండియా పాకిస్తాన్ వార్ జరిగింది చూసారా? ఏం జరిగింది? పాకిస్తాన్ వచ్చి ఇండియా వాళ్ళని కొట్టింది, అంతేనా? అప్పుడు ఇండియా ఏమనింది? తగ్గేదేలే అనింది, అంతేనా? ఆ మనం ఇప్పుడు ఇంత హ్యాపీ ఉన్నామంటే దానికి కారణం ఎవరు? ఇండియన్ ఆర్మీ, అంతేనా? అందుకే we should always respect. I love. ఇంకోసారి సూపర్. కాబట్టి మన పేరెంట్స్ కన్నా, మన స్కూల్ కన్నా ఫస్ట్ మన ఇంపార్టెన్స్ మన ఇండియా. ఇండియా లేనిదే మనం లేము. ఎప్పుడైనా మన ఇండియాని మనం ప్రేమించాలి, ఓకేనా? ఇక్కడ అలాగే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా చెప్దాం అనుకున్నా. టెన్త్ అనేది చాలా మిడిల్ సర్కిల్ అంటారు కదా, రింగ్ రోడ్ లాంటిది. స్ట్రైట్ వెళ్ళాలా, రైట్ వెళ్ళాలా, లెఫ్ట్ వెళ్ళాలా, డాక్టర్ అవ్వాలా, ఇంజనీర్ అవ్వాలా అనేది వాళ్ళ యాక్చువల్గా టెన్త్ అప్పుడు ఏం తెలియదు అంతే.